ఇదిగో అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 14వ వచనము, పేతురు ప్రసంగము, అక్కడ సందర్భము. అప్పుడు పేతురు ఆ 11 గురువు అపోస్తులతో లేచి నిలుచుండి ఆ ప్రజా సమూహమును ఉద్దేశించి బిగ్గరగా ఇట్లు చెప్పనారంభించెను. అక్కడ 120 మంది శిష్యులు పరిశుద్ధాత్మను పొందుకున్నారు. మరియ తల్లి కూడా అక్కడ ఉంది. కానీ ఎవరికీ లేని అంత గొప్ప బాధ్యత పేతురికే ఎందుకుందంటే దేవుడిచ్చాడు. ఇదిగో నా గొర్రెలు మేపుము, ప్రసంగించు, ఏది కథోలిక స్త్రీ సభ చెప్పు, ఎందులో ఉండాలో నా బిడ్డలు చెప్పు అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఇదిగో చూడండి ఎలా ప్రారంభించాడు చూడండి. పేతురు ఆ 11 అపోస్తులతో లేచి నిలుచుండి, 12 మంది అపోస్తులు నిల్చున్నారు. కానీ మాట్లాడుతుంది మాత్రం ఇక్కడ పేతురే. అంటే 11 మంది అపోస్తులు కూడా పేతురు ప్రసంగానికి విధేయిస్తూ ఉన్నారు, ప్రజలందరితో పాటు వింటున్నారు. పేతురు మాట్లాడిన తర్వాత ఎంతో మంది ఇక్కడ ఈ 2వ అధ్యాయంలో మాట్లాడుతూనే ఉన్నారు. కానీ పేతురికి ఎదురు తిరిగి ఎవరూ మాట్లాడలేదు. ఆ యొక్క వాక్యాలకు అనుగుణంగా మాట్లాడుతూ ఉన్నారు, సపోర్టింగ్ వర్డ్స్ గా. అంటే పేతురు అధికారాన్ని ఒప్పుకున్నారు ఇక్కడ అపోస్తులు కూడా. దేవుడి పక్కనున్న అపోస్తులే 11 మందే పేతురు యొక్క అధికారాన్ని ఒప్పుకుంటే నువ్వెవరు నేనెవరు? దేవుడి యొక్క అధికారాన్ని ఒప్పుకోకుండా పేతురికి వెనుదిరగడానికి, పోపు పొజిషన్ కి అధికారం లేకుండా ఇష్టం వచ్చినట్లుగా మనం మాట్లాడడానికి దేవుడిచ్చిన అధికారం ఇది. భూమి ఆకాశము గతించిన నా మాటలు ఎన్నడూ గతించవు. దేవుడిచ్చిన అధికారం ఇది. దేవుడిచ్చాడు ఆ యొక్క అధికారాన్ని తాళపు చెవులను పేతురికి, పోపుకి. కాబట్టి ప్రియమైన బిడ్డ, ఈ రోజు నువ్వు ఎక్కడికి వెళ్ళి బోధనలు వింటున్నావు? పేతురు లేచి ప్రసంగిస్తూ ఉన్నాడు, ప్రబోధిస్తూ ఉన్నాడు, బోధిస్తూ ఉన్నాడు. నువ్వు నేను ఎక్కడికి వెళ్ళి వింటున్నాము వాక్యాలు? డాన్సులు చేయడానికి వెళ్తున్నామా? మ్యూజిక్లకి వెళ్తున్నామా? తప్పు లేదు. కానీ ఎక్కడికి వెళ్తున్నావు? అపోస్తలత్వంలోకి వెళ్ళు. అపోస్తలు అనగా ఎవరు? దేవుడి శిష్యులు. దేవుడి శిష్యులు అనగా ఎవరు? మొట్టమొదటి కథోలిక స్త్రీ సభ ఎక్కడ పుట్టింది? ఇదిగో అపోస్తలపై కట్టబడి ఉంది. అంటే అపోస్తులు ఎవరు అంటే ఇదిగో పోప్స్, పోపు గారు, దాని తర్వాత మన కార్డినల్స్, దాని తర్వాత బిషప్స్, ఆర్చ్ బిషప్స్, ప్రధాన యాజకులు, యాజకులు, వారి కింద ఇదిగో డీకన్ బ్రదర్స్. ఇంకా కరెక్ట్ గా మాట్లాడాలంటే మన మఠ కన్యాస్త్రీలు కూడా. అందుకే దివ్య ప్రసాదం వేరే వాళ్ళు ఎవ్వరు ఇవ్వరు. అంటే దివ్యబలి పూజ మొత్తం మన గురువులు అర్పిస్తారు. కానీ దివ్య ప్రసాదం ఇచ్చేటప్పుడు మాత్రం మన బ్రదర్స్ ఇవ్వచ్చు, అదేవిధంగా హెల్పర్ గా కన్యాస్త్రీలు కూడా ఇస్తారు, మఠ కన్యాస్త్రీలు. వారికి తప్ప ఎవరికి అధికారం లేదు. దివ్యమైన సప్రసాదం దగ్గరికి వెళ్ళే ఛాన్స్ లేదు. దివ్యమైన మందసాన్ని పట్టుకునే కృప కూడా దేవుడు ఇవ్వలేదు అంత డైరెక్ట్ గా. అందుకే కథోలిక స్త్రీ సభలో ఉంటే మనకి గొప్ప ధన్యత్వం ఇది, గొప్ప ఆశీర్వాదం ఇది.
గొప్ప ఆరోగ్యం ఇది. ఎందుకంటే మనం చూసాము మొదటి కొరింథీ 11వ అధ్యాయంలో ఏమని చూసాం? ఎవరైతే దేవుడి యొక్క రక్తాన్ని శరీరాన్ని అయోగ్యకరముగా భుజిస్తారో వారు అనారోగ్యం పాలవుతారు, వ్యాధిగ్రస్తులు అవుతారని ఉంది వాక్యము. కానీ ఏ బిడ్డ అయితే దేవుడి యొక్క రక్త శరీరాన్ని యోగ్యకరంగా భుజిస్తూ ఉందో వారు నిత్య రాజ్యానికి వారసులు అవుతారు అని. ఇదిగో నేను మరలా చెప్తున్నాను, నా యొక్క శరీరమును నా యొక్క రక్తమును మీరు పానము చేస్తే తప్ప మీకు నిత్య జీవితం ఉండదని నేను నిశ్చయముగా చెప్తున్నాను అని యేసుప్రభు వారు చెప్పట్లేరా? చెప్తున్నారు. కాబట్టి ఇది ప్రియమైన బిడ్డ పేతురు యొక్క సందేశం, పేతురు యొక్క ప్రసంగం ఎందుకు వినాలి అంటే అపోస్తలత్వంపై దేవుడు కట్టి ఉన్నాడు కాబట్టి కథోలిక శ్రీ సభని. అదే అపోస్తులకి పారంపర్యంగా వస్తున్న కథోలిక ట్రెడిషన్ ప్రకారం, క్యాథలిసిజం ప్రకారం వస్తున్న ప్రతి ఒక్క మంచి సాంప్రదాయాన్ని మనం నేర్చుకొని మనం పాటించగలగాలి. ఇదే కథోలిక స్త్రీ సభ చెప్తూ ఉంది. నీ ఇష్టం వచ్చినట్లుగా బ్రతుకుతానంటే, ట్రాఫిక్ రూల్స్ లేకుండా రోడ్ల మీద తిరుగుతానంటే యాక్సిడెంట్ అవుతుంది. అదేవిధంగా దేవుడి యొక్క చిత్తానికి తల వంచకుండా నా ఇష్టం వచ్చినట్లుగా ప్రసంగిస్తాను, నా ఇష్టం వచ్చినట్లుగా వెళ్తాను, ఏ వర్గంలోకైనా నేను వెళ్ళి 40 మందిని గుమిగూడుకొని ఇదిగో నేను ఒక చర్చిని స్టార్ట్ చేస్తాను, చర్చ్ అవ్వదు. అది ఒక ఇల్లు అవుతుందేమో అంతేగాని ఒక చర్చ్ అయితే అవ్వదండి. దేవుడు రెండు స్థలాల్లో వెయిట్ చేస్తాడు. ఒకటి మన దేహమే దేవుడికి నిలయం. యేసు అన్నారు, ఇదిగో నా శరీరం మీరు భుజించాలి అన్నాడు. కాబట్టి మన శరీరం కూడా దేవుడి యొక్క దేవాలయం. అదేవిధంగా రెండవది దేవుడి యొక్క దేవాలయం అంటే మనకి కనబడుతున్న ఇదిగో పేతురు చెప్పాడు కదా, యేసు క్రీస్తు సంఘము, అక్కడ దివ్య మందసం ఉంది, మరి ఇతని మధ్యస్థ ప్రార్థన ఉంది. ఆ దేవాది దేవుని మనలో స్వీకరిస్తున్నాం. కాబట్టి ఇంకా ఇంతకన్నా అమూల్యమైన మాటలు పరిశుద్ధాత్మ దేవుడు రానున్న వీడియోలో ఇంకా గొప్పగా మాట్లాడతాడు. కాబట్టి దయచేసి stay tune to My Voice Only for Jesus channel. ఒక My Voice Only for Jesus ఛానల్ని, నా స్వరం యేసు కోసమే అని ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకి షేర్ చేయండి. అదేవిధంగా దేవుడి యొక్క వాక్య పరిచర్యలో పాలి భాగస్తులుగా ఉండాలి అంటే ఈ వాక్యాన్ని మీరు అనేకులకు పంచుకోవడం ద్వారా ఆశీర్వాదాన్ని దేవుడు యేసు నామంలో మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్. హల్లెలూయా.